మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. నా పేరు జాన్ బన్యన్. ఇప్పుడు నేను చెప్పబోతున్న బైబిల్లోని పుస్తకాల పేర్లు: ఆది కాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, మొదటి రాజులు, రెండవ రాజులు, మొదటి దినవృత్తాంత గ్రంథము, రెండవ దినవృత్తాంత గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తలుల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, కొలసీయులకు రాసిన పత్రిక, ఒకటో థెస్సలొనీకయులకు రాసిన పత్రిక, రెండో థెస్సలొనీకయులకు రాసిన పత్రిక, ఒకటో తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదాకు రాసిన పత్రిక, ప్రకటన గ్రంథము. ఇప్పుడు నేను చెప్పబోతుంది బైబిల్లో ప్రకటన గ్రంథములోని ఏడు సంఘాల పేర్లు: ఎఫెసు సంఘం, స్ముర్న సంఘం, పెర్గము సంఘం, తుయతైర సంఘం, సార్దీస్ సంఘం, ఫిలదెల్ఫియా సంఘం, లవొదికయ సంఘము. ఇప్పుడు నేను చెప్పబోతుంది బైబిల్ గ్రంథంలోని న్యాయాధిపతుల పేర్లు: ఒత్నీయేలు, ఏహూదు, షమ్గరు, దెబోరా, గిద్యోను, తోలా, యాయీరు, యెఫ్తా, ఇబ్సాను, ఏలోను, అబ్దోను, సంసోను. ఇప్పుడు నేను చెప్పబోతుంది మొట్టమొదటి క్రిస్మస్ గురించి. మొట్టమొదటి పోప్ జూలియస్ వన్ మొట్టమొదటి క్రిస్మస్ను క్రీస్తు శకం 353వ సంవత్సరం డిసెంబర్ 25వ తారీఖున క్రీస్తు జన్మదినముగా అధికారికంగా ప్రకటించెను. అప్పటి నుండి డిసెంబర్ 25న క్రీస్తు జన్మదినముగా పరిగణించబడుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే ఐదు ఇంగ్లీష్ కంఠస్థ వాక్యములు. Zechariah 9th chapter 12th testament, I will render double unto thee.
జెకర్యా 9వ అధ్యాయము 12వ వచనము, రెండంతలుగా మీకు మేలు చేసెదను.
Luke 2nd chapter 11th testament, for unto born this day in city and David Savior, who is Christ the Lord.
లూకా సువార్త రెండవ అధ్యాయము 11వ వచనము, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు.
Mark 9th chapter 23 testament, and Jesus said to him, if you can, all things are possible if one who believes.
Mark సువార్త 9వ అధ్యాయము 23వ వచనము, అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్ము అని సమస్తము సాధ్యమేనని అతనితో చెప్పెను.
Acts 4th chapter 20th statement, for we cannot but speak of what we have seen and heard.
అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 20వ వచనము. మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చిరి.
Ephesians 6th chapter 1st statement, children, obey your parents in the Lord, for this is right.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1వ వచనము. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుట ఇది ధర్మమే.
అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు.
మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు.
గట్టిగా చప్పట్లు కొడదాం.